ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. అదే కప్పు కొలతతో ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. అందులో ఒక 3 ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత అదే కప్పు మెజర్మెంట్తో మైదా వేసుకోవాలి. తర్వాత baking soda half teaspoon, baking powder half teaspoon వేసుకోవాలి. తర్వాత 3/4 cup oil, 1.5 cup milk పడుతుంది. ముందు 1 కప్పు మిల్క్ వేసుకొని మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని ఇలా ఉండలు లేకుండా మిశ్రమాన్ని నీట్గా కలుపుకొని మిగతా హాఫ్ కప్పు కూడా మిల్క్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆ పాలు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని ఉండలు లేకుండా మిశ్రమం ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఒక అల్యూమినియం బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని తర్వాత డస్టింగ్ కోసం కొంచెం పిండిని వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని ఈ అల్యూమినియం బౌల్లో వేసేసుకొని ఒకసారి దీన్ని ట్యాప్ చేయడం వల్ల ఉండలేవైనా ఉంటే పోతాయన్నమాట. తర్వాత ఒక పాత ప్యాన్లో కింద స్టాండ్ వేసుకొని ఇలా ఈ బౌల్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ హోల్ లేకుండా పిండిని యూస్ చేశానన్నమాట. తర్వాత ఒక 30 to 40 minutes మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి. ఫోక్ లేదా ఏదన్నా టూత్పిక్తో చూస్తే పర్ఫెక్ట్గా అయిపోయింది. తర్వాత ఇలా కేక్ రెడీ అయిపోతుంది. రవ్వ కేక్ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి.